Andhra Pradesh రాష్ట్రంలో మన భూముల రిజిస్ట్రేషను, స్థలాల రిజిస్ట్రేషను, పొలాల రిజిస్ట్రేషను, బిల్డింగుల రిజిస్ట్రేషను, ఏ రిజిస్ట్రేషన్ ఉన్నా ఎంతటి వాడైనా మనము సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళక తప్పదు. ఇంతకుముందు సబ్ రిజిస్ట్రార్లు వాళ్ళు ఒక సింహాసనం మీద ఎక్కి కూర్చునేవారు. అది గమనించిన చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్ర భారతదేశంలో ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కూడా సింహాసనం మీద కూర్చోడు. ఈ సబ్ రిజిస్ట్రార్లు సింహాసనం మీద కూర్చోవటం, అక్కడ రిజిస్ట్రేషన్కి వచ్చిన వాళ్ళని నిలబెట్టి వేలు ముద్రలు వేయటం, లేదా నిలబెట్టి ఫోటోలు తీయటం, ఇదేంటి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రి కాగానే ఆ సింహాసనం తీసేయమన్నాడు. మిగతా కార్యాలయంలో లాగా మీరు కూడా కుర్చీలో కూర్చోండి, టేబుల్ వేయండి, వచ్చిన వాళ్ళని నిలబెట్టద్దు, వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి మర్యాదగా వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసి పంపండి అన్నారు. ఎందుకు మర్యాదలు అంటే రిజిస్ట్రేషను చేయటానికి వచ్చిన వారిని, క్రయ విక్రయదారులను మనం పెళ్లి కొడుకు వారి తరపున వచ్చిన వారిని ఎంత గౌరవంగా చూసుకోవాలో అంత గౌరవంగా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు లక్షల రూపాయల స్టాంప్ డ్యూటీ కడతారు, రిజిస్ట్రేషన్ ఫీజు కడతారు. అది ప్రభుత్వానికి ఒక ప్రధాన ఆదాయ వనరు. అందువల్ల వచ్చిన వాళ్ళని గౌరవంగా రండి సార్, కూర్చోండి సార్, చెయ్యండి సార్ అని చెప్పి వాళ్ళని గౌరవప్రదంగా. సబ్ రిజిస్ట్రార్ అంటే అతి చిన్న పదవి, ఆయనకంటే పెద్ద పెద్ద పదవిలో ఉన్న వాళ్ళు మామూలు నేల మీద కూర్చుంటే ఈయనేంటి ఈ సింహాసనం అని సింహాసనాలన్నీ పోయినాయి. ఒకసారి గుర్తు చేసుకుంటే గతంలో మీరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్తే కోర్టులలో జడ్జిలు ఎలా అయితే సింహాసనం మీద కూర్చుంటారో, జిల్లా జడ్జిలు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలు అలా కూర్చునేవారు. ఇప్పుడు అదొక మార్పు. చంద్రబాబు నాయుడు అంటేనే ఆయన స్టైలే వేరు, ఆయన దూరదృష్టే వేరు. భారతదేశంలో మొట్టమొదటగా రిజిస్ట్రేషన్ శాఖను కంప్యూటరైజ్ చేసిన ఏకైక మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇప్పుడున్న మన ప్రధానమంత్రి modi గారు అప్పుడు ఇంకా ముఖ్యమంత్రి కాలా. ఆయనకంటే ముందు ఆయన రాష్ట్రంలో కంప్యూటరైజేషన్ చేయకముందే మన దగ్గర చేశారు. గుజరాత్ నుంచి అధికారులు వచ్చారు, ఆంధ్రప్రదేశ్లో అధ్యయనం చేశారు, వెళ్ళారు, ప్రారంభించారు. అప్పట్లో ఒక ఐఏఎస్ అధికారి జె సత్యనారాయణ గారు ఆయన భుజస్కంధాల మీద వేసి ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని కంప్యూటరీకరణ చేసి కార్డ్ అని పెట్టారు. కంప్యూటర్ రిజి ఎయిడెడ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అని కార్డ్ అని ప్రవేశపెట్టారు.
అంత దూరదృష్టితో ముప్పై సంవత్సరాల క్రితమే కంప్యూటరీకరణ చేసిన దార్శనికుడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఇంకొక సంస్కరణ తెచ్చారు. ఒకటో సంస్కరణ ఇరవై నాలుగు తర్వాత సింహాసనం తొలగించడం, వచ్చిన వారిని క్రయ విక్రయదారులను గౌరవించడం, కుర్చీలో కూర్చోబెట్టుకోవటం, అలాగే వేచి ఉండే గదిలో చక్కటి మంచినీళ్ళు ఇవ్వటం, గౌరవంగా వాళ్ళని సంబోధించడం, ఇవన్నీ నేర్పిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ క్రయ విక్రయదారులు వస్తున్నారు, మరి వాళ్ళతో పాటు సాక్షి సంతకాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు. ఏ రోజు ఎంతమంది వస్తారో తెలవదు. ఆ రోజు మంచి ఇంకా కొంతమంది రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ముహూర్తం పెట్టుకుంటారు, ఈరోజు మంచి రోజు అంటారు. ఇదేదో పెళ్లి జరుగుతున్నట్ల, నిశ్చితార్థం జరుగుతున్నట్టు మంచి రోజు చూసుకుని వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక ఆ రోజు ఇబ్బడి ముబ్బడిగా జనం ఉంటారు. ఆ రోజు మంగళవారము అమావాస్య అయితే ఎవడు ఉండడు. కనుక ఈ మంచి రోజులలో వచ్చి జనము ఇక నానా ఇబ్బందులకు గురవుతున్నారు. తర్వాత ఒక వరుస వాయి లేదు, ముందు వచ్చినాడు వెనక, వెనకాల వచ్చినాడు ముందు, రికమెండేషన్లు. ఇక అక్కడ డాక్యుమెంట్ రైటర్లే కదా, అక్కడంతా వాళ్ళే కదా శాసించేది, సబ్ రిజిస్ట్రార్ కాదు, ఎవరు చెప్పినా వినరు. మొత్తం డాక్యుమెంట్ రైటర్లు ఒకరినొకరు అక్కడ ఈయన ఒక డాక్యుమెంట్ రైటర్ ఒకరిని తెచ్చుంటాడు, ఆయన ఒక ఆయన తెచ్చుంటాడు, వాళ్ళిద్దరూ కుమ్ము కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు. నాది ముందు నీది ముందు, నాది వెనక నీది వెనక, టోకెన్లు కూడా ఇవ్వరు. అందుకని చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన చేశాడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారు మూడు వందల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. ఇక మీదట ముందే తిరుమలకి ఎలా అయితే ఆన్లైన్లో టిక్కెట్లు బుక్ చేసుకుంటున్నామో, రైల్వే టిక్కెట్లు ఎలా బుక్ చేసుకుంటున్నామో, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కూడా స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. ఆ స్లాట్ బుకింగ్ చేసుకుని ఆ సమయానికి క్రయ విక్రయదారులు, సాక్షులు మన డాక్యుమెంట్లు అన్నీ కూడా సిద్ధం చేసుకుని అక్కడికి వెళ్ళాలి. తర్వాత మనం చెల్లించే ఫీజు మొత్తము, రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీ అవన్నీ కూడా క్యాష్ అంగీకరించదు ప్రభుత్వము, సబ్ రిజిస్ట్రార్ అంతా కూడా ఆన్లైన్లో కట్టాలి. కనుక ఏప్రిల్ ముప్పై తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళినా ఇంకా మీరు ముందస్తుగా స్లాట్ బుక్ చేసుకుని వెళ్ళండి. మీరు స్లాట్ బుక్ చేసుకోకుండా వెళ్తే మీకు ఆశాభంగం తప్పదు. కనుక మీరు ఏ డాక్యుమెంట్ రైటర్ని అయితే ఆశ్రయిస్తున్నారో వారినే మీకు కావలసిన స్లాట్ బుకింగ్ కూడా చేయమనండి. కనుక ఆ డాక్యుమెంట్ రాసి ఆయన ఇప్పుడు దాకా డాక్యుమెంట్ రాస్తున్నాడు, ఆయన్నే స్లాట్ కూడా బుక్ చేసి ఆ టైంకి క్రయ విక్రయదారులు సాక్షులు వెళ్ళి అక్కడ చక్కగా చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఏప్రిల్ ముప్పై తర్వాత ఇటువంటి బృహత్తర కార్యక్రమం, ఇలా స్లాట్ బుకింగ్ అనేది భారతదేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా లేదు. andhra pradesh రాష్ట్రం అక్షర క్రమంలోనే మొదలు కాక సంస్కరణ విషయంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో చంద్రబాబు నాయుడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వాళ్ళు డబ్బులు కడుతున్నారు, ప్రభుత్వం నడుస్తుంది, చక్కగా మంచినీళ్ళు ఇవ్వండి, వాళ్ళకి విశ్రాంతి గది, అక్కడ కూర్చోటానికి వేచి ఉండు గది, ఇంకా డబ్బు కొదవలేదు, ఏసీ కూడా పెట్టి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము సిబ్బంది కంప్యూటర్లు ఏసీలో ఉన్నాయి, వేచి ఉండు గదిలో కూడా ఏసీ పెట్టి వచ్చిన వాళ్ళని సాదరంగా ఆహ్వానించి పెళ్ళి కొడుకు తరపున బంధువులు వచ్చిన విధంగా వాళ్ళని చూసుకుని రెవెన్యూ ఈ రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా ఆదాయము పెంచడము ద్వారా ఇప్పుడు అనేకమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో జరగబోతున్నాయి. కనుక కీలకమైన ఆదాయం ఆర్జించే శాఖ రిజిస్ట్రేషను స్టాంపుల శాఖ. కనుక మనము వేసవికాలం ఎండాకాలం అక్కడికి వెళ్ళి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పడిగాపులు పడకుండా, ఇవన్నీ కార్యాలయాలు చిన్న చిన్న కార్యాలయాలు, ఆ కార్యాలయం బయట చెట్ల కింద కూర్చోవడానికి కుర్చీలు ఉండవు. ఈరోజు మంచి రోజు, జనం రెండు వందల మంది మూడు వందల మంది ఉంటారు. అందువల్ల అటువంటి కష్టాలు లేకుండా చక్కటి సంస్కరణ తెచ్చినందుకు andhra pradesh ప్రజలు చంద్రబాబుని ఎంతగానో కొనియాడుతున్నారు. చంద్రబాబు నాయుడిని లైఫ్ టైం పర్మనెంట్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్గా ఉండాలని ఈ కూటమి ప్రభుత్వం ఎల్లకాలము andhra pradesh రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వమే పరిపాలించాలని ప్రజలు మనసారా దీవిస్తున్నారు.